సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిగార అవగరార. సుమన జ్యోతుల హారతి గొనర కమనీయ ఫణిగార అవగరార. ప్రమద గణావృత పతితోద్ధార, ప్రమద గణావృత పతితోద్ధార అమలాంతరంగా తులగనర, అమలాంతరంగా తులగనర.
కొంచెం గట్టిగా ఉన్నాయి, తొందరగా వస్తుంది.
మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మనమున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున, పదిలముగా శ్రీ సిద్ధిపురమున
జై శ్రీరామ్. కోటి కోటి తలంబ్రాలు ఈ కార్యక్రమం శ్రీరామనవమి శ్రీ సీతారామచంద్రుని కళ్యాణం కోసం మనం యంత్రాలతో కాకుండా స్వయాన ప్రతి ఒక్కరూ తన గోటితో తీయాలని చెప్పి కోటి కోటి తలంబ్రాల కార్యక్రమం సిద్దిపేటలో జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇది రెండోసారి. ఇట్టి కార్యక్రమం ప్రతి ఒక్కరికి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ కోటి కోటి తలంబ్రాలు ఈ అక్షంతలుగా తయారు చేసి శ్రీ సీతారాముల కళ్యాణం రోజు, శ్రీరామనవమి రోజు భద్రాచలంలో ఇవి ఉపయోగిస్తారు. ఇట్టి కార్యక్రమం అందరూ పాల్గొనాలని, ఆ సీతారామచంద్రుని ఆశీర్వచనం అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. జని మృతి జలధిలో మునిగితినమ్మా, జని మృతి జలధిలో మునిగితినమ్మా, జననీ నిన్ను విడి సమసితినమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, కనికరమున వేగ కాపాడరమ్మా. మితదయామయి ఆనందమయి ఆనందమయి. కనబడు జగములు కల్లలేగావా, కనబడు జగములు కల్లలేగావా, కనబడు జగతికి కళవీవేగావా, అనయము నీ స్మృతి అమ్మా ఇడవా, అనయము నీ స్మృతి అమ్మా.
శ్రీరామునికి ఎంత చేసినా తక్కువనే. శ్రీరాముడు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. త్వరలో అయోధ్యకు రావాలని మేము కోరుకుంటున్నాం.
మయి ఆనందమయి, ఆనందమయి.
మీరు ఎన్నోసారమ్మా ఒలుసుడిది?
నేను ఇదే ఫస్ట్ ఒలుసుడు. నిన్న సంతోషిమాత గుడిలో ఒలిపించిన, ఇయ్యాల ఈడ ఒలిపిస్తున్నా. జై శ్రీరామ్.
తల్వాలు, రాముని తల్వాలు ప్రతి సంవత్సరం ఇలాగనే ఒలిచి ఇస్తాము. మాకు ఈసారి ఇంకా కళ్యాణం, రామునిది మంచి కళ్యాణం కోసము మంచిగా బాలరాముని మంచిగా ప్రాణప్రతిష్ఠ చేసిరి. మాకు ఎంతో మా జన్మలో అది జరగడం కూడా మాకు సంతోషం. మేము భూమి మీద ఉన్నంతసేపు రామపాదాలు తప్ప ఇంకా వేరే లేదు మా జన్మ. జై శ్రీరామ్.
భూషిత పద జలజా నిర్లేప అమిత దయామయి ఆనందమయి, ఆనందమయి అమల జ్యోతుల.
రామచంద్ర స్వామికి ఈ తలంబ్రాలను చేతులతోటి వలిచి మనము ఇవ్వటం జరుగుతుంది. ఎంతో భక్తులు ఉంటేనే ఈ పుణ్యం దక్కుతుంది. ప్రతి భక్తుడు కూడా ఇది పాల్గొనాలని మా కోరిక. సిద్దిపేటలో ఇప్పటి వరకు ఇది రెండో సంవత్సరం అనుకుంటా మనము, ఇది సెకండ్ ఇయర్ మనకి జరగటం ఎంతో పుణ్యం, చాలా సంతోషమైన వార్త.
ఆనందమయి, ఆనందమయి.
భద్రాచలం రాముల వారికి ఇలా తలంబ్రాలకి చేతితోని వాటిని వలవడం చాలా సంతోషంగా ఉంది. ఇది మాకు వచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. నేను ఇది ఫస్ట్ టైం చేయడం.
శ్రీదేవత మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
తల్వాలు ఒలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, అవకాశం వచ్చినందుకు. ఇవి ఒలవడము.
నీరాజిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
భావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత పావన విరజానద్యవగాహిత మతి సమాహిత హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత సుజన.